మోసేవారు అనండి. ఇక్కడ మాటలు అక్కడికి, అక్కడ మాటలు ఎక్కడికా, వాళ్ళు నశించుదురు. అర్థమైందా? మరి ఏం మోసేవారు? నేను మందసాన్ని మోయిండని ఒక గ్రూప్ పెడితే అందులో కొంతమంది ఇంకోటి మోసారు, అడి మోత మండిపోనని. దేవునికి స్తోత్రం. గాడిదకి ఏం తెలుసు గంధపు చెక్కల సువాసనని? వాడికి ఇచ్చిన పోస్ట్ ఏంటి, వాడికి ఇచ్చిన స్థానం ఏంటి, వాడు మోసేది అంటే యూజ్లెస్ ఫీల్ కాకపోతే. గాడిదకి సాకల మూటకి గంధం చెక్కలకి తేడా తెలియదు, మోసేస్తుంటది. అయ్యో మురికంపు వచ్చేస్తా, ఇదేమో గంధం సువాసన వచ్చేస్తుంది, దానికి ఏం ఫీలింగ్ ఉండదు, బేదేశెత్తి లాక్కెళ్ళిపోతుంటుంది. ఓరి సన్నాసి, నీ మీద మోపింది ఏంట్రా? మహిమ కలిగిన మందసం. తెంగరోడు తిక్కలోడు తగలబడి తలగెడుతుంది. మంచోళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దేవుని సింహాసనం అనండి. ఎలా ఉంది ఆ సింహాసనం? ప్రకటన 4, యెహెజ్కేలు 1. ఇప్పుడు కాదు, చూడండి అక్కడ ఎలా ఉంది తెలుసండి. సింహాసనం లోపటను సింహాసనం వెలుపటను 4 జీవులు ఉన్నట్లుండెను. అదేంటది? సింహాసనం లోపట సింహాసనం వెలుపట. ఇంక ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. కుర్చీ వేసుకున్నాడండి. ఏం వేసుకున్నాడండి? దేవుడు కూర్చున్నాడు. ఎవరు కూర్చున్నారండి? ఆ కుర్చీ కింద 4 జీవులు, నలు దిక్కులా 4 ముఖాలు కనపడుతున్నాయి. ఒక ముఖం ఇటు, ఒక ముఖం అటు, ఒక ముఖం ఇటు ఇటు. ముఖాలు బయటకు వచ్చినాయి అంటే శరీరం అంతా ఎక్కడుంది? కుర్చీ కింద ఉంది. అర్థమైందా? అంటే కుర్చీ ఎక్కడుంది? ఎన్నాళ్ళ మట్టు ఉంది? ఎన్నాళ్ళ మట్టు ఉంది? ఎప్పుడు దాకా ఉంటుంది? ఏ పతాకం ఏమేనా? గోళ్ళకొచ్చేస్తున్నాయి. ఎవడన్నా మోయొచ్చు కదా, చూడకపోతే ఓ ఎగిరేసి పాడేస్తున్నారు పాటలు. రండి అంటే మోయండి అనకండి. ఆది నుండి మోయిచున్నవారు మీరు మోయండిరా. మీది కెరూబుల స్థానం, మీది మహిమ కలిగిన 4 జీవుల స్థానం మీది. మరి ఫస్ట్ నుంచి అంటే అప్పుడే సంఘం ఎక్కువ మంది లేరండి, మేము నలుగురు నుండి మేము తిప్పలు పడి ఇప్పుడు చాలామంది వచ్చారండి. అయినా పద్దాక అయ్యగారు మా ఇంకే చూస్తున్నారు ఏదైనా పరిచర్య వస్తే. ఇంకోటి ఎవడో లేక కాదు, నీ రేంజ్రే బాబు అది. నువ్వు తెంగరోడు అయిపోయి మరి ఫస్ట్లో అంటే మరి ఎవరు లేరు, మేము చేసేవాడిని. ఇప్పటికీ మేమేనా చేతలు బా, నువ్వు పోతే బోల్డ్ మందికి వస్తుంది ఛాన్సా లెక్కే ఉంది. ఒక్క లోతుగాడు పోతే 318 మంది అనండి. ఒక లోతుగాడు పోతే, వస్తి పోతే, చెప్పనా కట్టుకనా, వస్తి పోతే, సౌలు పోతే, ఇస్కరియోతు పోతే, పౌలే. మధ్యలో ఇంకోటి పేరు చెప్పకండి ఇప్పుడు, సీట్లు పని అవ్వదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని దగ్గర ఎప్పుడు ఆప్షన్ లేక కాదు, పోయినోడికే మళ్ళీ ఆప్షన్ ఉండదు. ఇస్కరియోతుకి మరొక ఆప్షన్ లేదు, లోతుగాడికి ఇంకో బెటర్ పాయింట్ ఉండదు, వైద్యంకి ఇంకే అసలు పేరు ఉండదు. దేవుడికి ఆప్షన్ లేక కాదురా బాబు, పోతే నీకు ఉండదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా నీ స్థానం కాపాడుకో. ఆ పరిచర్య నమ్మకంగా చేయి, ఆ భారం అలాగే మోయి. ఇక్కడ కూర్చునేవాడు ఉండాలి, విప్పేవాడు ఉండాలి, నూనె పోసేవాడు ఉండాలి, దేవుని సింహాసనమును మోసేవాడు ఉండాలి.